ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సేమనే ఆశీర్వాదపు కార్యాలలో మనం కలుసుకోవటానికి దేవుడు మహాకృప అనుగ్రహించున్నాడు. మీ కుటుంబాల్లోనికి ఈ వర్తమానాలు, ఈ వాక్య భాగాలు మరి ఆశీర్వాదాలను అందజేస్తున్నదని మేము భావిస్తూ ఉన్నాము. మీ నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాము. మీ అవసరతల నిమిత్తమే మీ కుటుంబాల నూతన క్రొత్త కార్యాలు నెరవేర్చబడే నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు, మీ అక్కర్లు మాకు ఫోన్ కాల్ చేయండి, మీ నిమిత్తం ప్రార్థిస్తాము. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము కీర్తన గ్రంథము పదహారవ కీర్తన మూడవ వాక్య భాగములో, నేను ఇలాగున భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. దేవుని వాక్యములో ఇక్కడ రాయబడుతున్న మాట ప్రియులారా, భూమి మీద ఉన్న భక్తులు మరి దేవునికి శ్రేష్ఠులని వాక్యములో రాయబడుతుంది. ఎవరు శ్రేష్ఠులుగా ఉన్నారో వారిని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఈ దినము దేవుని వాక్యాన్ని వింటున్న మీతో ఈరోజు దేవుడు మాట్లాడే వర్తమానము వాక్యం ఏమనగా, మనము దేవునికి భక్తులం. మనము దేవునికి భక్తులం. తన భక్తులకు దేవుడిచ్చే ఆశీర్వాదాలను, కార్యాలను మనం ధ్యానించుకోబోతున్నాం. బైబిల్లో ఈ పదహారు కీర్తన మూడవ వచనములో తన భక్తులు శ్రేష్ఠులంట. తన భక్తులు శ్రేష్ఠులైనప్పుడు వారు కేవలము దేవునికి ఇష్టులని వాక్య భాగం రాయబడుతూ ఉన్నది. దేవుని భక్తులు ఎవరు? దేవునికి శ్రేష్ఠులు ఎవరు? దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడు? అలాగా ఇష్టపడిన తన భక్తులను దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడో ఒక మూడు ఆశీర్వాదపు కార్యాలను ఈ సమయం మనము ధ్యానించుకోబోతున్నాం. ప్రియులారా, పైన రూపాన్ని మార్చుకొని, పై జీవితాన్ని మార్చుకొని, లోపల ఆంతరంగాన్ని మార్చుకోని వారు భక్తులు కాదు. తన భక్తులు ఎందుకు శ్రేష్ఠులు, ఎందుకు ఇష్టులు అంటే తన భక్తులకు ఉండవలసిన మూడు గుణ లక్షణాలు బైబిల్ చెప్తూ ఉంది. అందరూ భక్తులు అనబడరండి, అందరూ దేవునికి ఇష్టులు అనబడరు, అందరూ దేవునికి శ్రేష్ఠులు కాదు. నేను ఈ ఆశీర్వాదపు కార్యాలలో, కార్యక్రమాలలో అందిస్తున్న ఆశీర్వాదాలన్నీ కూడా అందరికీ అందవాయి. ఎవరికి అందుతాయి? తన భక్తులకే, తనకి ఇష్టమైన వారికి, తన శ్రేష్ఠులకి. చూద్దాం దేవుని వాక్య భాగంలో నుండి తన భక్తులకు ఉండవలసిన గుణ లక్షణాలు ఏమై ఉన్నవి. ఈరోజు మనం దేవుని వాక్యములో మొదటిగా ధ్యానించినవి ఉన్నాం. చాలామంది పై వస్త్రాన్ని, పై రూపాన్ని మనుషులకు కనబడినట్లుగా బాహాటముగా వారి జీవితాలను మార్చుకొని మేం భక్తులమని కొనసాగుతూ ఉన్నారు. అందుకని ముందుగానే ప్రభు అన్నాడు కదా, ఇదిగో మీ మధ్యకు ఇదిగో గొర్రె చర్మమును కప్పుకొని తోడేళ్లు వస్తాయి, మీరు జాగ్రత్త కలిగి ఉండండి. మీ సంఘాల్లోనికి వస్తాయి, మీ కుటుంబాల్లోనికి వస్తాయి, మీ భక్తి జీవితంలో జొరబడి మిమ్మలను, మీ పంటను, మీ ఆశీర్వాదాలను అవి నాశనము చేస్తాయి. తన భక్తులకు ఉండవలసిన లక్షణాలు, భక్తి జీవితంలో కలిగి ఉండవలసిన ఆధ్యాత్మికమైన వనరులను ప్రియులారా మనము గుర్తించవలసిన ఆవశ్యత ఈ రాకడ దినాలలో, అంత్య దినాలలో ఎంతైనా ఉన్నది. ఈరోజు నీవు మోసపోతున్నావు, ఈరోజు నీవు అజాగ్రత్తగా ఉన్నావు, ఈరోజు భక్తి జీవితంలో ముందుకు కొనసాగలేకుండా ఉన్నావు. కారణమేమనగా నిజమైన భక్తి జీవితము లేదు. నిజమైన భక్తులను, నిజమైన సేవకులను నీవు గుర్తించలేకపోతున్నావు. బైబిల్లో మనం చూసినప్పుడు ముప్పయో కీర్తన నాలుగో వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, దేవుని భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి.
యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి.
స్తుతించుడి. కీర్తించేవాళ్ళు, స్తుతించేవాళ్ళు, దేవుణ్ణి మహిమపరిచేవారు ఆయన భక్తులై ఉన్నారు. ప్రియులారా, శోధన రాగానే కృంగిపోయి, వేదనలో నలిగిపోయి, సమస్యల వలయంలో దేవునికి దూరమైపోయేవారు భక్తులు కాదండి. భక్తుడైన యోబు అంటాడు కదా దేవుని వాక్యములో, శోధన శ్రమలు వెనువెంట తను వెంటాడినప్పుడు, సమస్తము తాను కోల్పోయినప్పుడు తాను అంటున్నాడు కదా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అంటున్నాడు. అంటే శ్రమలలో, శోధనల్లో, కష్టాలలో, నిందలలో, అవమానాలలో ఎవరైతే భక్తి జీవితంలో నిలబడతారో, ఏ సేవకుడైతే తట్టుకొని సేవ చేస్తాడో, ముందుకు కొనసాగుతాడో వారే తన భక్తులై ఉన్నారు, వారే దేవుని బిడ్డలై ఉన్నారు. మిత్రమా, ప్రియులారా, నీకు ఆశీర్వాదం, మేలులు, అద్భుతాలు జరిగినప్పుడు దేవునికి సమీపంగా ఉండి నువ్వు స్తుతించి కీర్తియటం కాదు, కానీ నీ జీవితంలో దేవుణ్ణి బట్టి శోధన, దేవుణ్ణి బట్టి అవమానము, దేవుణ్ణి బట్టి కీడు, దేవుణ్ణి బట్టి నష్టము ఏబు కుటుంబం మీదకి వచ్చినట్లుగా నీ భక్తి జీవితం మీదకి వచ్చినప్పుడు నీవు దేవుణ్ణి స్తుతించి కీర్తించి నీవు దేవుణ్ణి మహింపరిస్తే నీవు భక్తుడివి, నీవు భక్తురాలువై ఉన్నావు. దేవుని వాక్యములో ఈరోజు అందరూ భక్తులు అయిపోరు, అందరూ దేవునికి శ్రేష్ఠులు అయిపోరు, అందరూ దేవునికి ఇష్టులు కారండి. తన సన్నిధిలో శోధన శ్రమల మధ్య కీర్తించి స్తుతించేవారు తన భక్తులై ఉన్నారు. రెండవదిగా మనం చూసినప్పుడు దేవుని వాక్య భాగములో ప్రియులారా, మిత్రమా, కీర్తన ముప్పై రెండో కీర్తన ఆరవ వాక్య భాగాన్ని మనం చదివినప్పుడు తన భక్తులకు ఉండవలసిన రెండవ లక్షణాన్ని గూర్చి అక్కడ రాయబడుతూ ఉంది.
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారు అందరూ నిన్ను ప్రార్థన చేయుదురు.
కావున ఆ భక్తి గలవారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. దేవుడు రాకడలో చూచినప్పుడు, దేవుడు తన ప్రజలను చూచినప్పుడు, దేవుడు తన ప్రజల మీద దృష్టి ఉంచినప్పుడు, దేవుని నిర్ణయ కాలమున, దర్శన కాలమున తన భక్తులంట ప్రియులారా బైబిల్లో ప్రార్థిస్తారు. ప్రార్థించేవారు దేవుని భక్తులై ఉన్నారు. చాలామంది ఈరోజు ఈ దినాల్లో సంఘాల్లో, సమాజంలో చూచినప్పుడు ప్రార్థన లేదండి, ప్రార్థన చేయటం లేదు. ప్రార్థన లేకుండా, ప్రార్థన జీవితాన్ని కలిగి లేకుండా కుటుంబాల్లో కార్యాలు నెరవేర్చబడాలి అంటున్నారు. బైబిల్ అంటుంది, తన భక్తులు ఎవరు, ఎవరికి కార్యాలు జరిగితే ఎవరు శ్రేష్ఠులు, ఎవరు దేవునికి ఇష్టులు అంటే తన భక్తులు ప్రార్థించేవారు. ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే మ్రోకరిస్తారో, ఎవరైతే చేతులెత్తుతారో, ఎవరైతే ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉంటారో వారు దేవుని భక్తులై ఉన్నారు. సహోదరి సహోదరుడా, నీవు దేవునికి ప్రార్థిస్తున్నావా? శోధనల్లో, శ్రమల్లో, కష్టాల్లో నువ్వు ప్రార్థిస్తున్నావా? దేశంలో, మన భారతదేశ ప్రపంచంలో చూచినప్పుడు ఎన్నో సమస్యలు, శ్రమలు మన దేశం ఎదుర్కొంటూ ఉన్నది. ఎన్నో అసమాధానాలు జీవితాలు మన దేశంలో ఎదుర్కొంటూ ఉన్నాం. కరువులు, భూకంపాలు, యుద్ధాలు, మరి ఎన్నో మరి తీవ్రవాదుల యొక్క ఒత్తిడుల్లో, బాంబు పేలుల్లో ప్రజలు నలిగిపోతూ నశించిపోతున్నారు. శాంతి కావాలి, సమాధానం కావాలి, మన దేశానికి నెమ్మది కావాలి, మన దేశాన్ని పరిపాలించే నాయకులకు ప్రశాంతత కావాలి, జ్ఞానము కావాలి, ధైర్యం కావాలి. దేశం ముందుకు నడవాలి, కొనసాగాలి అంటే మనము దేవుని సన్నిధిలో భక్తులుగా ఉన్నవారము ప్రార్థించాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. మనం ప్రార్థిస్తే, ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవునికి శ్రేష్ఠులం, దేవునికి మనము ఇష్టులమై ఉన్నాం. మనం ప్రార్థించటం లేదు, ప్రార్థనా అనుభూతి కలిగి లేదు, ప్రార్థనా జీవితానికి వెనకపడుతూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఈ దినము ఎంతో దుఃఖపడాల్సిన విషయము, వేదన పడాల్సిన విషయము. నీ ప్రార్థన దేశానికి, సమాజానికి ఎంతో అవసరమై ఉన్నది. పై రూపమును మార్చుకొని లోపల దేవుని శక్తి ప్రార్థన లేకుండా నువ్వు ఉన్నావు. ప్రార్థించు. దేవుని వాక్యము సెలవిస్తున్నది, మోషే ప్రార్థన చేయగా సముద్రము చీల్చబడినది. యెహోషువ ప్రార్థన చేయగా సూర్యచంద్ర తారలు ఆగిపోయినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఇదిగో దేవుని వాక్యములో మన ప్రవక్తలు పితరులు ప్రార్థన చేయగా అద్భుతాలు జరిగినాయి. ఈరోజు నీ కుటుంబములో, మీ బిడ్డల మధ్య, మీ సంఘములో దేవుడు అద్భుతం చేయటానికి ఇష్టపడుతున్నాడు.
దేవుడు ఆశ్చర్యమైన కార్యము చేయటానికి ఇష్టపడుతున్నాడు. అయితే నీవు దేవునికి భక్తుడుగా, భక్తురాలుగా ఉండాలి. ఎలా సాధ్యపడుతుందంటే రెండవది ప్రార్థన చేసినప్పుడు. ఒకటి ప్రియులారా, మనము స్తుతించి శ్రమల్లో కీర్తించినప్పుడు. రెండు, మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన భక్తులు. మూడవదిగా మనం చూసినప్పుడు కీర్తన ముప్పై ఒకటవ కీర్తన పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుండి ఇరవై మూడవ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, దేవుని భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి.
తన భక్తులంట మూడవదిగా ఆయన్ని ప్రేమిస్తారు. ఆయన్ని ప్రేమించేవారు భక్తులు. అందరూ భక్తులు కాదు, అందరూ దేవునికి శ్రేష్ఠులు కాదు, అందరూ దేవునికి ఇష్టులు కాదు. ప్రియులారా, వాక్యములో చూస్తున్నాం, చాలా మంది దేవుని స్తుతిస్తారు, కీర్తిస్తారు. తన భక్తులు ఏం చేస్తారంటే ప్రేమ కలిగి ఉంటారు, ప్రేమిస్తారు. నువ్వు ప్రేమించు. నీ భర్త మారలేదా? నీ భర్త రక్షణలోకి రాలేదా? నీ భర్తకి నీ ప్రేమను కనపరచు. నీ భార్య నీకు లోబడటం లేదా? సహోదరి సహోదరుడా, ఈ వర్తమానాన్ని వింటున్న దేవుని బిడలారా, నీ భార్యని ప్రేమించు. నీ బిడలు నీ మాట విని లోబడట్లేదా? వారిని ప్రేమించు, ఆదరి. ఇదిగో నీ అన్నదమ్ములు నీకు శత్రువులుగా ఉన్నారా? వారిని ప్రేమి, వారిని ఆదరి. సమాజాన్ని ప్రేమి, సంఘాన్ని ప్రేమి. దేవుని వాక్యములు మనం చదివినప్పుడు యేసు ప్రభువారు మన నిమిత్తము మనల్ని ప్రేమించి తన ప్రాణమును పణముగా ఆయన పెట్టాడు. తన ప్రాణమును కలువరి శిలువలో ఆయన త్యాగము చేశాడు. ఆయన ప్రేమ ఎంత వరకు కొనసాగిందంటే దేవుని వాక్యములో నీ నిమిత్తము నా నిమిత్తము ఆయన ప్రాణము పెట్టే అంతగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
ఈ మూడు అనుభవాలు కలిగిన వారిని ప్రియులారా తన భక్తులు అంటాడు. ఇప్పుడు తన భక్తులను దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడు, ఎలాంటి మేలులతో నింపుతాడు, ఎలాంటి కార్యాల్లో నడిపిస్తాడో ఒక మూడు మేలులు, ఒక మూడు కార్యాలు, ఒక మూడు అద్భుతాలను తన భక్తులకు దేవుడు చేసేవి నేను మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ వన్, రెండవ దినవృత్తాంతాల ఆరో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుకున్నప్పుడు, యెహోవా ఇశ్రాయేలు దేవా, ఉమ్, ఉమ్, నీ భక్తులకు నిబంధన నెరవేర్చుచు నెరవేర్చుచు తన భక్తులకు దేవుడు తన నిబంధనను నెరవేరుస్తాడండి.
యెహోవా ఇశ్రాయేలు దేవా, హృదయపూర్వకంగా నిన్ను అనుసరించి నీ భక్తులకు నిబంధన నెరవేర్చుచు.
నిబంధనను ఆయన నెరవేర్చే దేవుడు. ఆదికాండం ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనములో నోవహుతో దేవుడు చేసిన నిబంధనను ఆయన స్థిరపరచాను అంటాడు. అక్కడ బైబిల్లో తన భక్తులకు ఆయన తన నిబంధనను స్థిరపరచును. అబ్రహాము ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వరకు మనం చదివినప్పుడు ప్రియులారా, దేవుడు అబ్రహాముకు చేసిన నిబంధనను ఆయన ఏం చేశాడంటే నెరవేర్చెను, నెరవేర్చెను. నీ పట్ల ఏదో నిబంధన దేవుడు చేశాడు. నీవు దేవునికి నిబంధన చేసుకున్నావు. సహోదరి సహోదరుడా, మిత్రమా, దేవుని వాక్యములో నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. తన భక్తులుగా మనం ఉన్నప్పుడు దేవుడు తన నిబంధనను ఆయన ఏం చేస్తాడంటే నెరవేరుస్తాడు. నీ పట్ల నీ కుటుంబములో దేవుడు చేసిన నిబంధన ఏదో నెరవేర్చబడబోతుంది. నువ్వు మర్చిపోయావు. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు, నిన్ను ఉజ్జీవపరుస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, దేవుడు తన నిబంధన నోవహుకు స్థిరపరచినట్లుగా అబ్రహాము జీవితంలో ఆయన నెరవేర్చి అభివృద్ధిపరిచి ఆశీర్వదించినట్లుగా నీ పట్ల ఆయన ఒక నిబంధన కలిగి ఉన్నాడు. నా పట్ల ఏమి నిబంధన ఉన్నదో అనుకుంటున్నావేమో. యిర్మీయా గ్రంథములో దేవుని వాక్యములో ఒకటి నాలుగులో యిర్మీయా తల్లి గర్భములో రూపురేఖలు రాక మునిపే ఆయన ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. అనగా అర్థం ఏమిటంటే తన నిబంధనను ఆయన స్థిరపరచి ఉన్నాడు. దేవుడు యిర్మీయా జీవితంలో నెరవేర్చాడు. మిత్రమా, ప్రియులారా, సహోదరి సహోదరుడా, ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము రెండవ వాక్య భాగములో హోరేబులో దేవుడు చేసిన నిబంధన మోషే మోజేస్కి దేవుడు ఏం చేశాడంటే వాక్య భాగములో ఆయన నెరవేర్చునని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. మనం ఈ మాటను చదివినప్పుడు నూట ఆరో కీర్తనలోకి వద్దామండి. అందరూ బైబిల్ గ్రంథంలో నూట ఆరో కీర్తన నలభై ఐదవ వాక్య భాగాన్ని చదివినప్పుడు, వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను, జ్ఞాపకం చేసుకొనెను.
వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను.
ప్రియులారా, యవనస్తుడా, యవనస్తురాలా, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నావు, వివాహం కోసం ఎదురు చూస్తున్నావు, అప్పు తీరటానికి ఏదో లోను కార్యక్రమం నిమిత్తమై నువ్వు ఆశపడుతూ ఉన్నావు. నువ్వు ఇల్లు కట్టుకోవాలని, ఇల్లు బ్యాంకులో విడిపించాలని, నీ కుటుంబం ఐక్యతగా సమాధానంగా ఉండాలని ఆశించి ప్రార్థన చేసి నువ్వు ఎదురు చూస్తున్నావు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు వాక్య భాగములో నుండి. ఇదిగో నీ పట్ల ఒక నిబంధన కలిగి ఉన్నాడు. నీవు ఆయనతో నిబంధన చేసుకొని ఉన్నావు. ఈ నూట ఆరో కీర్తన నలభై ఐదు ప్రకారంగా దేవుడు నీతో చేసిన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకొని నీ కార్యాలను నెరవేర్చబోతున్నాడు. ఒకటి, తన భక్తులకు తన నిబంధనను ఆయన నెరవేర్చే దేవుడు. అబ్రహాము జీవితంలో నెరవేర్చి అభివృద్ధిపరిచాడు. నోవహు జీవితంలో స్థిరపరిచి నడిపించాడు. ఇదిగో హోరేబులో మోషేకు చేసిన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈరోజు నీ భక్తి జీవితంలో తాను నీతో చేసుకున్న నిబంధనను, నీవు దేవునితో చేసుకున్న నిబంధనను ప్రియులారా ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన నెరవేర్చబోతున్నాడు. రెండవది, తన భక్తులకు దేవుడు చేసే కార్యము ఆశీర్వాదం ఏమై ఉన్నదంటే కీర్తన గ్రంథము యాభయో కీర్తన నాలుగు ఐదు వచనాలను చదువుకుందామండి.
ఆయన తన ప్రజలకు న్యాయం తీర్చుటకై బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకొనిన నా భక్తులు నా యొద్దకు సమకూర్చుడని.
ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. తన భక్తులకు దేవుడు ప్రియులారా ఏం చేస్తాడంటే సమకూరుస్తాడంట. ఒకటి, నిబంధన నెరవేరుస్తాడు. రెండు, తన భక్తులకు దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాము కదా, సమకూరుస్తాడు. ఆయన సమకూరుస్తాడు. మీ కుటుంబంలో అందరూ చెదిరిపోయారు. మీరు దేవుని భక్తులుగా ఉంటే, భక్తి చేస్తే, దేవునికి ఇష్టలుగా శ్రేష్ఠులుగా ఉంటే, ముందు చెప్పబడిన ఈ మూడు అంశాల ప్రకారంగా జీవిస్తే, ఒకటి, దేవుడు నిబంధన నెరవేరుస్తాడు. రెండు, దేవుడు సమకూరుస్తాడు, మీ కుటుంబాన్ని సమకూరుస్తాడు. మీరు చెదిరిపోయి ఉన్నారు. మీరు ఇదిగో మీ భార్య భర్తలు, కుటుంబం, మీ ఆత్మీయ జీవితంలో మీ మనస్సులు, హృదయాలు, శరీరాలు చెదిరిపోయినవి. దేవుడు సమకూర్చబోతున్నాడు. ఏదో మీ కుటుంబములో ఒక సమకూర్చే కార్యం జరగబోతుంది. అనేక దినాల నుండి, అనేక సంవత్సరాల నుండి మిత్రమా, ప్రియులారా, ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యాలను చూస్తున్న మీ జీవితాల్లో దేవుడు ఈ వాక్య భాగంలో నుంచి ఏదో బలమైన కార్యాన్ని, ఒక బలమైన అద్భుతాన్ని, ఒక బలమైన ఆశీర్వాదాన్ని ఆయన సమకూర్చబోతున్నాడు. అనేక దినాల నుండి ఎదురు చూస్తున్నారు, మీ జీవితాల్లో సమకూర్చబడలేదు. దేవుని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం, దేవుడు తన భక్తులకు వాక్య భాగములో రెండవదిగా ఆయన సమకూర్చే దేవుడు, సమకూర్చే దేవుడు నిబంధన నెరవేర్చబోతున్నాడు. ఆయన నీ జీవితములో జరగని కూడని కార్యాన్ని ఆయన సమకూర్చబోతున్నాడు. ఏదో సమకూర్చి జరగబోతుంది. ఈరోజు ప్రవచనాత్మకముగా, వాగ్దానముగా పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబములతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సమకూర్చబడబోతున్నది యేసునామములో, పునరుద్ధానుడైన శక్తి కలిగిన పరిశుద్ధమైన యేసునామములో, మహిమ కలిగిన నామములో మీకు కార్యము సమకూర్చబడబోతుంది. ఉద్యోగము సమకూర్చబడబోతుంది, వివాహము సమకూర్చబడబోతుంది. ఇదిగో మీ కుటుంబాలలో చదువులు సమకూర్చబడబోతున్నాయి. మీకు రావలసిన ధనాన్ని ఆత్మదేవుడు సమకూర్చి ఆయన నడిపించినై ఉన్నాడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు చదివినప్పుడు, మీ కుటుంబాలను సమకూర్చి మీ వెనువెంట ఉండి మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మిత్రమా, యవనస్తుడా, యవనస్తురాలా, ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యక్రమాలు చూస్తున్న దేవుని బిడలారా, నిబంధన నెరవేర్చబడబోతున్నది. రెండవది దేవుడు సమకూర్చబోతున్నాడు. మూడవదిగా ముగింపులో మనం చూచినప్పుడు తన భక్తులకు ఆయన చేసే కార్యాలు, మేలులు, ఆశీర్వాదం ఏమై ఉన్నదంటే రెండవ పేతురు పత్రిక రెండు తొమ్మిది చదువుకుందాం.
భక్తులను శోధన నుండి తప్పించుటకును.
భక్తులను శోధన నుండి తప్పించుటకు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. ప్రభు తన శక్తితో మిమ్మల్ని నింపునుగాక, తన ప్రసన్నతతో మిమ్మల్ని అభిషేకించునుగాక. మీ మీద ఉన్న చీకటి సాతానుడు కార్యములను యేసు నామములో విడుదల కలుగునుగాక. దేవుని వాక్యములో తన భక్తులను ఆయన శోధన నుండి తప్పించువాడు, తప్పించువాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తివంతమైన ఆత్మతో ప్రియులారా, మీ శోధనలో నుండి, మీ కీడు నుండి, మీ అపజయములో నుండి మీరు తప్పింపబడబోతున్నారు. దేవుడు తప్పిస్తాడు. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవయవ వాక్య భాగాన్ని మనము చదువుకున్నప్పుడు ఈ విధంగా రాయబడుతూ ఉన్నదండి.
నేను ఆయనకు ఇష్టడను కనుక
నేను ఆయనకి ఇష్టను గనుక ఆయన నన్ను తప్పించును.
ఆయన నన్ను తప్పించెను.
ప్రియా దేవుని సంగమా, దేవునికి నీవు శ్రేష్ఠుడుగా, ఇష్టురాలుగా, భక్తుడుగా ఉండు. నీ శోధనల నుండి దేవుడు తప్పించబోతున్నాడు. ఏదో శోధన శ్రమలో నలిగిపోతున్నావు, కుమిలిపోతున్నావు. ఈరోజు దేవుడు ఈ వర్తమానము నీ నిమిత్తం సిద్ధపరిచాడు. నీ శోధన, కీడు, శాపములో నుండి, నష్టములో నుండి మీరు తప్పింపబడబోతున్నారు, తప్పింపబడబోతున్నారు. విడుదల కలగనై ఉన్నది, విడుదల అనుగ్రహింపబడబోతున్నాడు. మీ శరీర వ్యాధి, శరీర బలహీనత, ఇదిగో మీ యొక్క ఆత్మీయ స్థితిలో దేవుడు అంటున్నాడు కదా, మిమ్మల్ని ఆత్మీయ స్థితిలో ఎదుగుదలిచ్చి మీ కీడు, శాపము, శోధనల్లో మీరు తప్పింపబడనై ఉన్నారు. దేవుడు తప్పించనై ఉన్నాడు. తన భక్తులకు దేవుడు చేసే మూడవ కార్యము, మూడవ మేలు, మూడవ ఆశీర్వాదం ఏమనగా బైబిల్లో మనం చూస్తున్నాం, తన భక్తులను శోధన నుండి, కీడు నుండి, శాపము నుండి, అపజయము నుండి తప్పించే దేవుడు, తప్పించే దేవుడు. షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో తప్పించిన దేవుడు, దానియేలు సింహాల బోనులో తప్పించిన దేవుడు, యోనా అనే సముద్రములో, భూగర్భములో, చేప గర్భములో నుండి తప్పించిన దేవుడు. నీకున్న అప్పుల్లో, నీకున్న శోధనలో, నీకున్న కీడులో, మీకున్న బలహీనతల్లో, మీకున్న సమస్యలలో మీరు తప్పింపబడబోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఈ రోజున దేవుడు తప్పిస్తాడు. ఎవరికంటే తన భక్తులు. బైబిల్లో మనం చూస్తున్నాం, తన భక్తులు దేవునికి శ్రేష్ఠులు, దేవునికి ఇష్టులై ఉన్నారు. దేవుని వాక్య భాగంలో మిత్రమా, ప్రియులారా, బైబిల్ గ్రంథంలో అదే మనం ధ్యానించుకున్నాం. తన భక్తులు భూమి మీద కేవలము దేవునికి శ్రేష్ఠులు, ఇష్టులు. ఎందుకు శ్రేష్ఠులు, ఇష్టులు అంటే, నెంబర్ వన్, తన భక్తులు స్తుతించి కీర్తిస్తారు. నెంబర్ టూ, తన భక్తులు ఆయన్ని ప్రార్థిస్తారు శోధన శ్రమల్లో. నెంబర్ త్రీ, తన భక్తులు ఆయన ప్రేమిస్తారు. ఈ మూడు అనుభవాలు కలిగిన వారు దేవుని భక్తులు. వారికి దేవుడిచ్చే ఆశీర్వాదం, నిబంధన నెరవేర్చబడబోతుంది, సమకూర్చబడబోతుంది. ఇదిగో శోధన నుండి తప్పింపబడబోతున్నారు. ఈ మూడు ఆశీర్వాదాలు మీకు కావాలా? మూడు అనుభవాలు మీరు కలిగి ఉన్నట్లయితే ఈ అపోస్తలిక్ ఫెయిత్ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యక్రమాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మూడు కార్యాలు నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. తలలోంచుతారా? ప్రార్థన చేద్దాం. మీ నిమిత్తం నేను ప్రార్థించబోతున్నాను. అద్భుతమైన విడుదల, ఆశీర్వాదాలు మీరు పొందబోతున్నారు. కార్యక్రమాన్ని విశ్వాసం ఉంచండి. ప్రభు ఆత్మ మీ మధ్య కార్యం చేయబోతున్నది. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు మీ సన్నిధిని ఇచ్చారు ప్రభువా. వాక్య భాగములో తన భక్తులు భూమి మీద శ్రేష్ఠులు, తన భక్తులు మీరు ఇష్టపడుతున్నారయ్యా. తన భక్తులుగా మేము జీవించినప్పుడు, మీ భక్తులుగా మేము కొనసాగినప్పుడు ఇదిగో మూడు కార్యాలతో నింపుతానన్నారు. ఈ గచ్చమైన ఆశీర్వాదపు కార్యక్రమాలను చూచి విని హృదయంలో చేర్చుకొని విశ్వాసం ఉంచుతున్న బిడ్డలకి ఈ మూడు ఆశీర్వాదాలు, మూడు కార్యాలు, మూడు విడుదలతో నింపి నడిపించు ప్రభువా. మీ కృప అనుగ్రహి ఈ టీవీ కార్యక్రమాన్ని ఇలాగే మీరు కొనసాగించి అవసరతలు తీర్చు. ఈ టీవీ కార్యక్రమము, ఈ గచ్చమైన ఆశీర్వాదపు కార్యక్రమం ఎన్ని కుటుంబాలు, ఏ కుటుంబాలు, ఏ సంఘాల్లోనికి వెళ్తుందో అవన్నీ కూడా ఆశీర్వాదకరంగా, సమాధానకరంగా నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప తోడై ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.